అందరికీ నమస్కారం అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న చాలామంది మన సబ్స్క్రైబర్స్ చాలామంది స్పందించారనమాట నాకు జరిగిన సన్మానానికి. మీ అందరికీ ఇట్లా వీడియో రూపంలో ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. మీరంతా నా ఫ్యామిలీ. నాకు జరిగిన ఈ సన్మానం మీ అందరిదిగా భావించి మీరు చాలా సంతోషంతో మెసేజ్లు పెట్టారు. I'm so happy. మీరు చూపించిన ఈ అభిమానానికి కృతజ్ఞతగా తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నాకు చాలా కామెంట్లు వస్తున్నాయి, మేడం గారండి Chandrababu నాయుడు గారు ఫ్రీ బస్ అనౌన్స్ చేశారు, మరి దాని గురించి అప్డేట్ ఏమైనా ఇస్తారా అని. తప్పకుండా ఫ్రెండ్స్, దాని గురించి ఈ వీడియో. మరైతే డిసెంబర్ మూడో తారీఖున Chandrababu నాయుడు గారు ఏడు వరాలు ఇచ్చారు, ఇంద్రధనుసు లాంటి వరాలు. ఈ ఇంద్రధనుసు మన దివ్యాంగులందరికీ వర్తిస్తుందని, వాళ్ళ మొహాల్లో ఆనందం చూడాలని Chandrababu నాయుడు గారు మంచి ఉద్దేశంతో వరాలైతే ఇచ్చారు. దాంట్లో అతి ముఖ్యమైనది, మనకు చాలా హ్యాపీ అయినది ఫ్రీ బస్. దివ్యాంగులకు బస్సు ప్రయాణము ఆడైనా మగైనా ఉచితము. ఓకేనా? ఇది చాలా హ్యాపీ. మరి ఈ ఉచిత ప్రయాణం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? దీనికి ఏమైనా డాక్యుమెంట్లు కావాలా? దీనికి ఏమైనా పర్సంటేజ్ ఉండాలా? ఉంటే ఎంత పర్సంటేజ్, ఎవరెవరికి ఇస్తారు, ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేయొచ్చు, ఇలాంటి విషయాలు మీతో మాట్లాడే ముందు యాజ్ యూజువల్గా ఫ్రెండ్స్, మన channel Latha Reality YouTube channel ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా? చూస్తుంటే ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన వీడియోస్ని షేర్ చేయడం వల్ల మరింత మంది దివ్యాంగులకు మన ఛానల్ వెళ్తుందన్నమాట. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనా? సరే, ఫ్రీ బస్ గురించి తెలుసుకుందాం. డిసెంబర్ మూడో తారీఖు Chandrababu నాయుడు గారు ఏపీ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా కానీ మన దివ్యాంగులందరం ప్రయాణించవచ్చు, ఉచితంగా ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్నాము అని అనౌన్స్మెంట్ మాత్రమే చేసినారు. అధికారికంగా డేట్లు రాలేదు. వస్తే తప్పకుండా వీడియో చేసి పెడతాను. ఈలోపు మనం ఏం చేద్దామంటే, ఫ్రీ బస్ కావాలంటే ఏమేమి డాక్యుమెంట్లు కావాలి దీన్ని తెలుసుకుందాం.
మన Sadaram certificate, ఆధార్ కార్డు, ఒక ఫోటో, ఇవి మాత్రం ఉంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కావాల్సిన డాక్యుమెంట్లు. మరి ఎవరెవరికి ఫ్రీ బస్ ఇస్తారు? శారీరక వైకల్యం కలిగి ఆర్థోపెడిక్ వాళ్ళకి నలభై శాతం పర్సంటేజ్ ఉంటే వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించబడును. ఓకేనా ఫ్రెండ్స్? క్లారిటీ. మరి మూగ చెవుడు వీళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. నైంటీ నైన్ నైంటీ ఎయిట్ ఉన్నా వీళ్ళకి వర్తించదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మూగ చెవుడు వాళ్ళకి కూడా ఉచిత బస్సు ప్రయాణము వర్తిస్తుంది. మరి బ్లైండ్నెస్ వాళ్ళకు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ ఉండాలి, వీళ్ళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం వర్తిస్తుంది. మెంటల్ ఇల్లీనెస్, మానసిక రుగ్మతలతో మానసికంగా వైకల్యంతో బాధపడుతున్న వాళ్ళకి సిక్స్టీ నైన్ పర్సెంట్ అరవై తొమ్మిది శాతం ఉంటే సరిపోతుంది. ఈ కేటగిరీ వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించబడుతుంది. త్వరలోనే జీవో రాగానే మరొక వీడియో చేసి పెడతాను. మగవాళ్ళకు కానీ కొంతమంది డౌట్లు, ఆడవాళ్ళకే ఇస్తారా, మొన్న ఆడవాళ్ళకి ఇచ్చారు కదా ఫ్రీ బస్సు అట్లాగేనా అంటే కాదండి. మన దివ్యాంగులున్న ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన కేటగిరీ వాళ్ళందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించబడుతుంది. కావాల్సిన డాక్యుమెంట్లు అవి, పర్సంటేజ్ ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? ఏ ఏ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయవచ్చు? పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, డీలక్స్, ఈ బస్సుల్లో మనము ఉచిత ప్రయాణాలు చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఫ్రీ బస్ ప్రయాణం దివ్యాంగులకు ఉచితం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ రూపంలో అభిప్రాయాల్ని తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.